Allu Arjun Pushpa two సినిమాకు బంపర్ ఆఫర్ ఇచ్చిన పవన్ కళ్యాణ్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. ఇక power star Pawan Kalyan, deputy C M Pawan Kalyan ఎప్పుడైతే సార్వత్రిక ఎన్నికల తర్వాత తదనంతరం మంచి విజయాన్ని సాధించాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజలకు మంచి చేయాలనే ఒకే ఉద్దేశంతో తాను రాజకీయాలలోకి వచ్చినట్లుగా కూడా ఎన్నో ఇంటర్వ్యూలలో చెప్పుకొచ్చాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇక అదే ఉద్దేశంలో అల్లు అర్జున్ విషయంలో కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. అల్లు అర్జున్ తనకి వ్యతిరేకంగా తన వైఎస్ఆర్సీపీ పార్టీ, ఆ పార్టీలో ఒక్కరు కూడా ఉండొద్దు, అసలు దాని ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వను అన్న పవన్ కళ్యాణ్ ఆ విధంగానే చేశాడు. కనీసం ఆ పార్టీకి ఒక్క ఓటు కూడా పడొద్దు అనుకున్నాడు. కానీ తన కుటుంబంలో నుంచి తన మేనల్లుడు అలా వెళ్ళడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పాలి. అయినప్పటికీ కూడా మరి అల్లు అర్జున్ విషయంలో ఎలాంటి జోక్యం కూడా చేసుకోలేదు. చేసుకుంటే చేసుకుని ప్రజలందరూ నా వైపు ఉన్నారన్న ధైర్యంతో మరి power star Pawan Kalyan present C deputy C M మరి ఏమీ జోక్యం చేసుకోలేదు అల్లు అర్జున్ విషయంలో. మొత్తానికైతే ఇప్పుడు పుష్ప టూని చాలా ఇరుకులో పెడుతున్నారట రాజకీయవేత్తలు. ఈ నేపథ్యంలో మరి పవన్ కళ్యాణ్ మాట్లాడుకొస్తూ పుష్ప టూ విషయంలో నేను ఎలాంటి అబ్జెక్షన్ చెప్పను, మీకు నచ్చినప్పుడు రిలీజ్ చేసుకోండి, కానీ ఆ సినిమా ఎక్కువ రోజులు కూడా ఆడొద్దు, ఇంకోసారి ఇలాంటి స్మగ్లింగ్ సంబంధించిన సినిమాలు తీయొద్దంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట పవన్ కళ్యాణ్.